నువ్వు ఇంకొద్దిసేపట్లో నా కడుపులోకి వెళ్ళబోతున్నావు.
నువ్వేం చేస్తున్నావో కాస్త నాకు కూడా చెబుతావా టబాకి?
ఏం లేదు, నాలో నేనే మాట్లాడుకుంటున్నాను మాస్టర్.
నీ వెనకాల ఏం దాచావో చూపించు, లేకపోతే ఏం చేస్తానో తెలుసుగా. ఓ
ఇది నా ఆకలిని ఇంకాస్త తీరుస్తుంది.
సరే సరే, వెళ్ళిపో. నేను నిన్ను వదిలేస్తున్నాను. ఎక్కడికైనా వెళ్ళిపో. నేను జాలి కనికరం లేని పులిని. ఇంకాసేపు ఇక్కడే ఉంటే ఏం చేస్తానో నాకే తెలీదు.
డాడీ,
నేను నీ డాడీని కాను. నా పేరు షేర్ ఖాన్, కోపిష్టి పులిని. నేను నీకు ఏ విధంగానూ సహాయపడలేను. ముందిక్కడి నుంచి బయలుదేరు.
నువ్వంటే నాకు చాలా ఇష్టం.
ఇంకాసేపు ఇలాగే విసిగించావంటే నాలో ఉన్న కోపిష్టి బయటకు వచ్చేస్తాడు. అప్పుడు ఖచ్చితంగా బాధపడతావు. పర్వాలేదే, బాగానే చేస్తున్నావు. కానీ నాలా మారాలంటే నీలో కోపం పెరగాలి. కావాలంటే చూడు, బాగా విను. <laughs>
ఆ పులి మన గుడ్డుని తినేసుంటుందో ఏంటి? నాకు భయంగా ఉంది.
మీరు వెళ్ళండి, మేము ఇక్కడే దాక్కుంటాం. తను మీకు అడ్డు పడనే పడడు. కాసేపు మాట్లాడకుండా ఊరుకో.
గుడ్డు హ్యాచ్ అయిపోయిందా?
నీ ఒంటిని ఇలా శుభ్రం చేసుకుంటూ ఉండాలి. ఇదిగో చూడు, ఇలా. అర్థమవుతోందా? ఇప్పుడు నేను నీకు ఎలా వేటాడాలో నేర్పిస్తాను.
సరే పదండి డాడీ.
మాస్టర్, మాస్టర్,
నీకేమన్నా మతిపోయిందా? తనకి నేర్పించే ప్రయత్నాన్ని పాడు చేస్తావా?
కానీ మాస్టర్.
నోర్మై, నీ నోటి నుంచి ఇంకొక మాట బయటకు వచ్చిందంటే అంతే. సరే బంగారం, పద వెళదాం. ఈ వేట దొరకపోతే మనం ఇంకొక వేటను కనిపెడదాం.
ఏంటి మాస్టర్, ఈ మధ్య నన్ను మీరు అసలు పట్టించుకోవటమే లేదు. mowgli మీ డెన్లో ఉన్నాడు, నేను ఆకలితో ఉన్నాను.
mowgli ఎవరు తను?
తన గురించి మాట్లాడకపోవటమే మంచిది.
మనం వాళ్ళిద్దరికీ ఈ విషయాన్ని ఎలా చెప్తాం?
ఇక షేర్ ఖాన్కి నా అవసరం లేదనుకుంటా. నీ గురించి చెప్పినా కూడా తనకి కోపం రావట్లేదు mowgli. అంటే ఏంటో అర్థమైందా? తను మనల్ని ఇంకా పట్టించుకోడు.
నువ్వు ఒక చిన్న పక్షిని ఎలా తినేశావు?
హే, నువ్వలా కోప్పడకు. నేనేమీ అలాంటి పని చేయలేదు, చేసింది షేర్ ఖానే.
అరెరే, గుడ్డులోంచి వచ్చిన ఆ చిన్న పక్షిని షేర్ ఖాన్ తినేశాడా?
అంతకంటే దారుణం, ఆ గుడిలోని పక్షికి తనే తండ్రిని ఫీల్ అయిపోయి అన్ని విద్యలు నేర్పిస్తున్నాడు. ఆ పక్షిని ఒక పులిలాగా మారుస్తున్నాడు. నన్ను నమ్మకపోతే నాతో వచ్చి మీ కలారా చూడండి.
<laughs> నువ్వు చాలా త్వరగా నేర్చుకుంటున్నావు బంగారం, ఇది గొప్ప విషయం. సరే, ఇప్పుడు కాసేపు విశ్రాంతి తీసుకుందాం.
వద్దు వద్దు, మనం తిరుగుదాం.
<laughs> మనలో శక్తి ఇంకా పెరగాలంటే మనం నిద్రపోవాలి. అప్పుడు నువ్వు ఇంకాస్త ఎక్కువ శిక్షణని పొందొచ్చు బంగారం. అర్థమైందా?
డాడీ, నా బంగారు డాడీ.
నేను ముందే చెప్పాను కదా, అదిగో చూసారా, నా ప్లేస్ నాది ఆక్రమించింది.
తాను మన బేబీని కనిపెట్టిస్తుంటారని మీరు అనుకుంటున్నారా? ఏమంటుందో నాకేం అర్థం కావడం లేదు. వాళ్ళందుకు ఇంకా రాలేదు. ఎక్కడికి వెళ్ళారో తెలియలేదు, ఎప్పుడు వస్తారో తెలియలేదు.
నా బుజ్జి బంగారాన్ని నాకు తిరిగిచ్చేయండి.
ఇదేమి నీ బుజ్జి బంగారం కాదు.
చాలా బాగా చేశావు, అది అలాగే ఉండాలి.
కానీ నువ్వు పులివి కావు, నువ్వు ఒక పక్షివి. చెప్పేది విను.
అద్భుతం. ఇప్పుడు నువ్వు నీ రెండవ పాఠాన్ని నేర్చుకోబోతున్నావు బంగారం. ఒక మానవ బాలుణ్ణి ఎలా వేటాడాలి.
డాడీ వచ్చేస్తారు బంగారం, నీకు నెస్ట్ తయారు చేయడం కోసం బయటికి వెళ్ళారు. డాడీ వచ్చేస్తారు బంగారం, నీకు నెస్ట్ తయారు చేయడం కోసం బయటికి
నువ్వు ఇక్కడున్నావా బంగారం?
My Gugu.
తను ఎందుకు ఇలా చేశాడో నాకు అర్థం కావట్లేదు.
బంగారం,
డాడీ, డాడీ షేర్ ఖాన్, తను ఎగిరే డాడీ, ఎగిరే మమ్మీ.
తనకి మీ ముగ్గురు తన పేరెంట్స్ గా ఉండాలని ఆశగా ఉంది.
ఇలా చూడు బంగారం, నేను ఎప్పటికీ నీ డాడీనే. కానీ అసలైన డాడీని నేను కాను. నేను షేర్ ఖాన్ని, ఎంతో కోపిష్టి పులిని. నాకు జాలి దయా లేవు. నీకు నీ తల్లిదండ్రులు దొరికారు కదా, ఇక నీ జీవితాన్ని హాయిగా జీవించు.
మీ ఇద్దరికి ధన్యవాదాలు స్నేహితులారా. మా కుటుంబం ఎప్పుడూ మీకు రుణపడి ఉంటుంది. చాలా thanks.
పర్వాలేదు బుజ్జి బంగారం, కానీ నువ్వు పులిలా ఉన్నావే.